Hi friends, Pushpa two మూవీలో హీరో Allu arjun గడ్డం మీసంతో పట్టుచీర కట్టుకుని గంగమ్మ అవతారంలో డాన్స్ వేస్తాడు. అసలు ఈ పుష్ప మూవీలో చూపించినట్టు తిరుపతి గంగమ్మ జాతరలో ఈ వేషాలు నిజంగా ఉన్నాయా? పుష్ప మూవీకి తిరుపతి గంగమ్మ జాతరకు సంబంధం ఏమిటి? ఈ గంగమ్మ జాతర ఎందుకు చేస్తారు? ఇలా ఎన్నో మనకి తెలియని విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు తిరుపతిని పాలెగాళ్ళు పరిపాలించేవారు. ఆ రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంపై అధిక పెత్తనం చలాయించేవాడు. అంతేకాదు, ఆ ప్రాంతంలో అందమైన స్త్రీలను చెరపట్టేవాడు. ఎవరైనా పెళ్లి చేసుకున్నారంటే ఆ నవవధువును ముందుగా పాలెగాడి దగ్గరికి పంపవలసిందే. ఆ పాలెగాడు మహా దుర్మార్గుడు, ఏ అమ్మాయిని వదలని కామాంధుడు. అయితే స్త్రీజాతిని రక్షించేందుకు జగన్మాత తిరుపతికి రెండు కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలో గంగమ్మగా జన్మించింది. ఆడపిల్లలకు రక్షణ లేకపోవడంతో వాళ్ళు బయటికి రావడానికి కూడా భయపడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఆ పాలెగాడి కన్ను గంగమ్మపై పడింది. ఒకరోజు చుట్టుపక్కల ఎవరూ లేని సమయంలో గంగమ్మను బలాత్కారం చేయడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆమె ఒక్కసారిగా అపరికాలిగా మారిపోతుంది. ఆమె మానవ రూపంలో ఉన్న అమ్మవారు అనే విషయం ఆ పాలెగాడికి అర్థమవుతుంది. నన్ను అంతం చేయడానికే వచ్చిందని అనుకుంటాడు. అక్కడి నుండి పరిగెత్తుతూ ఆమె కంటపడకుండా దాక్కుంటాడు. గంగమ్మ రూపంలో ఉన్న అమ్మవారు ఆ పాలెగాడి కోసం వివిధ రూపాలు ధరించి మూడు రోజులు వెతుకుతూ ఉంటుంది. ఆ పాలెగాడు మాత్రం ప్రాణభయంతో రహస్యంగా దాక్కుంటాడు. నాలుగవ రోజున అమ్మవారు దొర రూపంలో తిరుగుతూ ఉండటంతో అది చూసి నిజంగానే దొర అనుకొని ఆ పాలెగాడు బయటికి రాగానే అపరికాలిగా మారిన గంగమ్మ వాడు తల నరికి సంహరిస్తుంది. రాక్షసుడు వంటి పాలెగాడిని అంతం చేసిన అమ్మవారికి అక్కడి వాళ్ళంతా పూజలు చేసి శాంతిపరుస్తారు. ఇక్కడ జరిగిన సంఘటన ప్రకారం ప్రతి సంవత్సరం మే నెలలో గంగమ్మ జాతర జరుగుతుంది. పాలెగాడిని సంహరించడానికి అమ్మవారు వివిధ వేషాలు ధరించడం వలన జాతర సమయంలో భక్తులు కూడా వివిధ రకాల వేషాలు ధరించి ఉత్సవంలో పాల్గొంటారు. అవిలాల గ్రామానికి చెందిన కైకాల వంశీకుల చేతుల మీదుగానే ఈ జాతర మొదలవుతుంది. నాలుగవ రోజున పాలెగాడిని అంతం చేసిన గంగమ్మ ఐదవ రోజు ఆ పాలెగాడి ఇంటికి మాతంగి వేషంలో వెళ్ళి దుఃఖంతో ఉన్న భార్యను ఓదార్చిందట. అందువల్ల ఈ జాతరలో ఐదవ రోజు అమ్మవారికి మాతంగి అలంకారం చేస్తారు. జాతర సమయంలో వెంకటేశ్వర స్వామి నుంచి గంగమ్మ తల్లికి పుట్టింటి సారి రావడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే గంగమ్మ వెంకటేశ్వర స్వామి చెల్లెలు కాబట్టి. గంగమ్మ తల్లి దర్శనం చేసుకున్న వారికి ఆపదలు, దారిద్ర్య బాధలు ఉండవనేది భక్తుల విశ్వాసం. గంగమ్మ జాతర పూర్తయ్యే వరకు ఊరి పొలిమేర దాటకూడదనే సాంప్రదాయం తిరుపతిలో ఇప్పటికీ ఉంది. అంతేకాదు, గంగమ్మ జాతరలో భాగంగా మొదటి మూడు రోజులు రకరకాల వేషాలు వేసిన పిల్లలు భక్తులందరినీ నోటికి వచ్చిన బూతులు తిట్టడం తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. గంగమ్మ పాలెగాడిని బూతులు తిడుతూ తిరుగుతుంది కాబట్టి వేషం వేసిన వాళ్ళు కూడా బూతులు తిడతారని చెబుతారు.
గంగమ్మ జాతరలో అలా తిట్టినా ఎవరూ పట్టించుకోరు. ఎందుకంటే అదంతా జాతరలో భాగంగా భావిస్తారు. పాలెగాడిని అంతం చేయడానికి మొదటి రోజు బైరాగి వేషం, రెండవ రోజు బండ వేషం, మూడవ రోజు తోటి వేషాలు గంగమ్మ వేసిందట. నాలుగవ రోజున పాలెగాడిని దొరవేషంలో సంహరించిన గంగమ్మ ఐదవ రోజున మాతంగి రూపంలో అతను భార్యను ఓదార్చి విశ్వరూపం ప్రదర్శిస్తుంది. దీనిని గుర్తు చేసుకుంటూ గంగమ్మ జాతరలో భక్తులు ఐదవ రోజున మాతంగి వేషాలు వేస్తారు. ఆరవ రోజున తెల్ల సున్నంతో అభిషేకించుకొని బొగ్గుతో శరీరంపై చుక్కలు వేసుకుంటారు. అనంతరం వారి తలపై ఒక కొండను మోసుకెళ్తూ గంగమ్మ తల్లి ఆలయం చేరాక మూడుసార్లు ప్రదక్షిణం చేసి కొండను అక్కడ వదిలేసి గంగమ్మను దర్శించుకుంటారు. ఏడవ రోజున అంటే జాతర చివరి రోజున గంగ జాతర పండుగలా నిర్వహిస్తారు. ఇక అర్ధరాత్రి దాటిన తరువాత మట్టితో తయారు చేసిన గంగమ్మ బొమ్మను ఆలయం ముందు ఉంచుతారు. పేరంటాలు వేసిన ఒక వ్యక్తి గంగమ్మ విశ్వరూపంలో ఉన్నప్పుడు చెంపను తొలగిస్తాడు. దీనినే చెంప తొలగింపు అని పిలుస్తారు. తరువాత ఆ మట్టిని అక్కడికి వచ్చిన భక్తులకు పంచుతారు. ఈ మట్టి జబ్బులు నయం చేసే శక్తి ఉంటుందని బలంగా విశ్వసిస్తారు. టీటీడీ తరపున గంగమ్మకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. గంగమ్మ తల్లి తిరుపతి తొలి గ్రామ దేవత.